Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో పెన్షనర్లకు బిగ్ అలర్ట్, పెన్షనర్లు ఈ తప్పు చేయకండి అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, పెన్షనర్లకు సంబంధించి సిఎఫ్ఎంఎస్ ఆఫీస్ నుండి తనను తాను పరిచయం చేసుకుంటూ తెలియని నెంబర్ నుండి టెలిఫోనిక్ కాల్ వస్తుంది. అంటే సిఎఫ్ఎంఎస్ ఆఫీస్ నుండి నేను ఫోన్ చేస్తున్నాను అని చెప్పి తెలియనినటువంటి నెంబర్ నుండి మీకు ఫోన్ కాల్స్ వస్తున్నాయి మిత్రులారా. ఆ వచ్చిన తర్వాత అతడు మొదట మీ పీపీఓ రద్దు చేయబడిందని చెప్పడం జరుగుతుంది. మరియు సవరించిన పీపీఓ జారీ చేయడానికి మీ ఆధార్ నెంబరు, బ్యాంక్ ఖాతా సంఖ్య మొదలైన వాటికి సంబంధించిన మీ వ్యక్తిగత సమాచారము లేదా పత్రాలను అతనికి అందించమని అడగటం జరుగుతుంది ఆ కాల్ చేసినప్పుడు. ఆ విధంగా కనుక మీరు అడిగినప్పుడు దయచేసి వారు అడిగినటువంటి ఆధార్ కానీ బ్యాంక్ ఖాతా సంఖ్య కానీ వాటిని ఎట్టి పరిస్థితుల్లో మీరు షేర్ చేయకండి. ఇది స్కామ్కు సంబంధించినటువంటిది, ఇందులో దురుద్దేశం ఉండొచ్చు, దాంట్లో మీరు చిక్కుకుపోయేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి ఈ విషయాన్నంతా కూడా మీకు తెలిసినటువంటి రిటైర్ అయినటువంటి వారందరికీ కూడా ఈ సందేశాన్ని షేర్ చేయండి. అదేవిధంగా ఈ వార్తను అన్ని గ్రూపుల్లో కూడా వ్యాప్తి చేయండి మిత్రులారా.